శత్రు దేశాలపై అణుబాంబులు పడతాయా లేదా అన్నది పక్కన పెడితే ప్రమాదం కన్నా అవి ఇప్పటికైనా ప్రయోగమవుతాయన్న అనుమానం భయాన్ని కలిగిస్తోంది. ఇప్పటికే ప్రపంచాన్ని పలుమార్లు అణుయుద్ధం భయం కమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. పాకిస్తాన్ అణ్వాస్త్ర సామర్థ్యం గురించి స్పష్టత లేకున్నా వారి ఆయుధాల సంఖ్య, నిల్వ విధానం, వార్హెడ్ పదార్థం గురించి అనేక అంతర్జాతీయ అంచనాలు ఉన్నాయి. అణ్వాస్త్రాలు ఏ దేశానికైనా రక్షణ హక్కు కావచ్చు, కానీ అవి సురక్షితంగా ఉన్నాయో లేవో అన్న అనుమానమే ప్రపంచానికి కలుగుతుంది. ఇజ్రాయేలుకు ఇరాన్ బెదిరింపుల మధ్య పాకిస్తాన్లో ఎన్ని అణ్వాస్త్ర వార్ హెడ్లు ఉన్నాయో పరిశీలించండి. ఇటీవలి ఘర్షణలో పాకిస్తాన్ అణ్వాస్త్ర ఆయుధశాల గురించి ప్రస్తావించబడింది. ఇరాన్ ఇజ్రాయెల్‌పై అణు ప్రతీకారం తీర్చుకుంటామని పాకిస్తాన్ హామీ ఇచ్చిందని పేర్కొంది. పాకిస్తాన్ అణ్వాస్త్ర సామర్థ్యం గురించి తరచుగా ప్రస్తావిస్తున్నందుకు Stockholm International Peace Research Institute నివేదిక ఆధారంగా ఆ దేశం యొక్క అణ్వాస్త్ర శక్తిని ఓసారి పరిశీలిద్దాం. పాకిస్తాన్ అణ్వాస్త్ర ఆయుధశాలలో సుమారుగా 100 నుంచి 120 అణ్వాస్త్రాలు ఉన్నట్లు అంచనా ఉంది. దీనిపై స్పష్టత మాత్రం లేదు. పాకిస్తాన్ తయారు చేసిన వార్ హెడ్లను విమానం నుంచి, భూమి నుంచి ప్రయోగించవచ్చు. అణ్వాయుధాలను పాకిస్తాన్ డెలివరీ వ్యవస్థల నుంచి విడిగా వార్ హెడ్లను నిల్వ ఉంచుతుంది. ఆయుధశాలను నియంత్రించే వ్యూహాత్మక ప్రణాళికల విభాగం ఈ ఏర్పాట్లపై క్లారిటీ ఇవ్వదు. వార్ హెడ్ మెటీరియల్ పాకిస్తాన్ అణ్వాస్త్ర ఆయుధాలు హైలీ ఎన్రిచ్డ్ యురేనియం, అత్యంత సుసంపన్నమైన యురేనియం HEUను ఉపయోగిస్తాయని నమ్ముతారు. పంజాబ్లోని కహూటా గడ్వాల్ గ్యాస్ సెంట్రిఫ్యూజ్ సౌకర్యాలతో HEU ఉత్పత్తి చేయబడుతుంది. ఈ స్టాక్ ఫైల్స్ ను సైనిక ప్రయోజనాల కోసం 2.7 నుంచి 3.5 టన్నులుగా లెక్కగట్టారు. పాకిస్తాన్ క్షిపణి వ్యవస్థలు ఘోరీ, షాహీన్, గజ్నావి 130 అణ్వాస్త్ర వార్హెడ్లతో పాటు భారతదేశం కోసం మాత్రమే ఉంచామని నాడు హనీఫ్ అబ్బాసీ కామెంట్ చేశారు. ఇరాన్పై అణుదాడి జరిగితే ఇజ్రాయెల్పై అణు ప్రతీకారం తీర్చుకుంటామని పాకిస్తాన్ హామీ ఇచ్చిందని ఇరాన్ జాతీయ భద్రతా మండలి సభ్యుడు IRGC general Mohsen Rezaei ఇటీవలే పేర్కొన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న క్షిపణి మార్పిడి మధ్య టెలివిజన్ ఇంటర్వ్యూలో ఈ ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇరాన్లో 230 మంది, ఇజ్రాయెల్లో 18 మంది మరణించినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్పై అణుబాంబును ప్రయోగిస్తే వారు ఇజ్రాయెల్పై అణుబాంబుతో ప్రతీకారం తీర్చుకుంటారని పాకిస్తాన్కు మాకు హామీ ఇచ్చిందని రెజాయ్ అన్నారు. అయితే పాకిస్తాన్ ఈ వాదనను గట్టిగా ఖండించింది. సంఘర్షణ సమయంలో పాకిస్తాన్ అణ్వాయుధ ఆయుధశాల గురించి ప్రస్తావించడం ఇదే మొదటిసారి కాదు. సంవత్సరాలుగా అనేక మంది పాకిస్తాన్ సైనిక అధికారులు, రాజకీయ నాయకులు పెరిగిన ఉద్రిక్తతల మధ్య దేశం అణ్వాయుధ సామర్థ్యాన్ని చెప్పడాన్ని అలవాటుగా మార్చుకున్నారు. 2025 ఏప్రిల్ ప్రారంభంలో పాకిస్తాన్ మంత్రి హనీష్ అబ్బాసీ భారతదేశాన్ని అణ్వాస్త్రాలను దాడి చేస్తామంటూ చేసిన బహిరంగ బెదిరింపులు సంచలనం సృష్టించాయి, తీవ్ర ఉద్రిక్తతలకు కారణమయ్యాయి.